Hi friends, Don Siva organic farming YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం ముల్లంగి జ్యూస్ తయారు చేసాము. వాటికి ఏమేమి కావాలంటే ముల్లంగి, నిమ్మకాయ, మూడు నిమ్మకాయలు, సరిపోయినంత అల్లం, అలాగే కొంచెం పుదీనా. వీటిని మనం ఇప్పుడు మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసి తర్వాత మనం జ్యూసు తీస్తున్నాం. దానివల్ల యూజెస్ ఏంటి, దానివల్ల డిసడ్వాంటేజెస్ ఏంటి అని తర్వాత మళ్ళీ. హాయ్ ఫ్రెండ్స్, ముల్లంగి జ్యూస్ తయారు చేసాం చూడండి. దీనివల్ల యూజెస్ ఏంటి, వాటి విటమిన్స్ ఏంటి చెప్తున్నాను. వీటిలో ఏమేమి ఉంటాయంటే vitamin A, vitamin C, vitamin K, vitamin B sixteen ఉంటాయి. అలాగే అధికంగా ఫైబర్ కూడా ఉంటుంది, ఎందుకంటే ముల్లంగిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అలాగే దీనివల్ల యూజెస్ ఏంటంటే మనకు బ్లడ్ షుగర్ కంట్రోల్ చేస్తుంది. అలాగే బీపీ, హై బీపీ అనేది మీడియం బీపీకి నార్మల్గా రావడానికి యూజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే క్యాన్సర్ కణాలు అన్నీ తగ్గిస్తాయి. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకో వాళ్ళు తాగకపోవడం మంచిది. ఇంకొకటి ఏంటంటే దీనివల్ల అధికంగా వెయిట్ ఉన్న వాళ్ళు కొంచెం తగ్గుతారు. దీనివల్ల షుగర్ లెవెల్స్ను కూడా కంట్రోల్ చేస్తుంది, బ్లడ్లో బాగా ప్యూరిఫై చేస్తుంది, ఎక్కువ కిడ్నీలో ఉండే రాళ్ళను కూడా ప్యూరిఫై చేస్తుంది, యూరిన్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుంది దీనివల్ల. డిసడ్వాంటేజెస్ ఏంటంటే వీళ్ళు గర్భిణీ స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళు తాగకపోవడం మంచిది. అలాగే ఇంకొకటి వాళ్ళు పా పాలిస్తుంటారు కదా, వాళ్ళు కూడా తాగకపోవడం మంచిది. ఇంకా ఎక్కువ తాగడం వల్ల దీనివల్ల కడుపులో కొన్ని సమస్యలు వస్తాయి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఇంకా లో బీపీ ఉన్న వాళ్ళు యూజ్ చేయొద్దు దీన్ని. Okay, thank you for watching this video. If like and share and subscribe.